ఈవినింగ్ సిక్స్ తర్వాత దీపం వెలిగించి హనుమాన్ చాలీసా పారాయణం చేసుకున్నాను. పదకొండు సార్లు చదువుకున్నాను. ఎప్పుడు హనుమాన్ చాలీసా పారాయణం చేసినా కూడా నాకు చాలా ప్రశాంతంగా ధైర్యంగా అనిపిస్తుంది అనమాట. ఎప్పుడూ లాగానే మా గార్డెన్లో ఉన్న పూలతో ఇలా దేవుడిని చక్కగా అలంకరించుకుని హనుమాన్ చాలీసా అయితే చదువుకున్నాను. అండ్ ఏ పూజ చేసినా కూడా ఫస్ట్ మనం వినాయకుడికి పూజ చేసి తర్వాత మనం ఏ దేవుడికి చేసుకోవాలనుకుంటున్నామో ఆ దేవుడికి చక్కగా చేసుకోవాలన్నమాట. సో నేను కూడా అలానే ఫస్ట్ వినాయకుడికి పూజ చేసుకుని తర్వాత జై హనుమాన్ అని ఒకసారి చెప్పుకుని హనుమాన్ చాలీసా అయితే పదకొండు సార్లు చదువుకున్నాను. దేవుడి బొమ్మ మా ఇంట్లో సపరేట్గా లేదు. సో సీతారాముల వారితో కలిసి ఉన్న ఫోటోని పెట్టుకుని నేనైతే పూజ చేసుకున్నాను. కానీ సపరేట్గా ఉంటే బాగుంటుంది కదా అనిపించింది. అందుకని చెప్పి మనకి హనుమాన్ చాలీసా బుక్ ఉంటుంది కదా, ఆ బుక్కుకి ఇలా చక్కగా పసుపు కుంకుమ పెట్టుకుని పూజ అయితే చేసుకున్నాను. అలంకరణ కూడా నేను ఎప్పుడూ చాలా సింపుల్గానే చేసుకుంటాను. ప్రసాదం కూడా మామూలుగా అయితే అరటికాయలు అవి పెట్టుకోవచ్చు, లేదనంటే పంచదార బెల్లం ఏవైనా పెట్టొచ్చు అనమాట. నేనైతే ఇలా దీపం వెలిగించుకుని ఆవు నెయ్యితో దీపం వెలిగించాను. అలానే ప్రసాదం వినాయకుడికి, ఆంజనేయ స్వామికి ఇలా బెల్లం ప్రసాదంగా పెట్టాను. చదవడానికి నాకు వన్ అవర్ పైనే పట్టింది. పూజ మొత్తం అయిపోయిన తర్వాత నా దగ్గర శ్రీరామకోటి బుక్ ఉంది కదా, ఆ బుక్ అయితే రాసుకుంటున్నానమాట. అసలు ఎంత హాయిగా అనిపిస్తుందో నిజంగా. వేరే వేరే వాటికంటే చక్కగా ఇలా దేవుడి పూజలు చేసుకుంటూ ఒక వన్ అవర్ మన కోసం మనం టైం స్పెండ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఖచ్చితంగా అందరూ అలవాటు చేసుకోవాలి అని నేనైతే అనుకుంటున్నాను. ఇవి నిన్న దేవుడికి పెట్టిన పూలు. ఈ పూలు తొక్కని ప్లేస్లో వెయ్యాలి. సో అందుకని గార్డెన్లోకి అయితే వచ్చాను. గార్డెన్లోకి వచ్చిన తర్వాత నాకు అనిపించింది, అసలు మీకు ఇంతవరకు ఈ గులాబీ పూలు ఎన్ని పూస్తున్నాయో తెలుసా? ఒక చిన్న చెట్టుకి డెబ్బై పూలు పూసాయి. అసలు ఎంత బాగున్నాయో పూలు. ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నానో అసలు ఇలా చెట్టుకి ఇన్ని పూలు పూసాయి, అసలు ఎంత బాగున్నాయో అనని మీకు షేర్ చేసుకోవాలని అనిపించింది. కానీ కుదరలేదు. చూసారా, ఫైనల్గా అనుకోకుండా ఇప్పుడు అసలు అయ్యో చూడండి, అసలు ఆ పూలు చూస్తే ఎంత బాగా అనిపిస్తుందో. డెబ్బై పూలు ఒక చిన్న చెట్టుకనమాట. అసలు నాకైతే ఆ మొక్కని అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఆ మొక్కనే కాదు, బేసిక్గా మనం మొక్కలంటే ఇష్టం కాబట్టి మనకి ఏ మొక్కను చూసినా కూడా అలా చూస్తూ ఉండాలనే అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఇది ఇన్ని పూలు పూసేటప్పటికి ఇంకా ఎక్కువ టైం ఈ మొక్కని చూడాలనిపిస్తుంది అనమాట. అది సంగతి. చూడండి, ఒకటా రెండా డెబ్బై పువ్వులు.
వీటిల్లో కొన్ని వాడిపోయిన పూలు కూడా ఉన్నాయి. అయినా సరే ఎందుకో తుంపాలని అనిపించలేదు. అవి పువ్వు వాడిపోయినా చక్కగా ఇప్పుడే పువ్వు పూసినా కూడా చూస్తుంటే భలే అనిపించింది. ఇంకా ఇది నా ఫేవరెట్ గట్టు అనమాట, రీసెంట్గా కట్టించింది. ఇక్కడేమో అన్ని బిల్లగన్నేరులు ఉన్నాయి. బిల్లగన్నేరు కూడా అంతే, ఈ త్రీ కలర్స్ సూపర్ ఉంటాయి. అసలు చూసారా, ఏదో మామూలుగా గార్డెన్లోకి ఆ వడిలిపోయిన పువ్వులు ఉంటాయి కదా, అవి చెట్టు దగ్గర వేద్దామని వచ్చి సడన్గా గార్డెన్లో మొక్కలన్నీ మీకైతే చూపిస్తున్నాను. సో చూడండి, అసలు మనకి పగల రాత్ర సంబంధం లేదు. అసలు గార్డెన్ అంటేనే చాలు ఒక జోష్ వచ్చేస్తుంది అనమాట, ఒక హ్యాపీనెస్ వస్తుంది. సో అది ప్లాంట్ లవర్స్కి మాత్రమే తెలుస్తుంది. మీరు కూడా ప్లాంట్ లవర్సా? ఇక్కడ వరకు వీడియో చూస్తున్నారంటే డౌటే లేదు, మీరు ప్లాంట్ లవర్సే. తప్పకుండా మీరు ప్లాంట్ లవర్స్ అయితే కమెంట్స్లో చెప్పండి. అండ్ ఈరోజు డిన్నర్లో ఏం తింటున్నామంటే, ఈ మధ్య నైట్ కొంచెం రైస్ తగ్గించేసామన్నమాట. సో రీసెంట్గానే మల్టీగ్రెయిన్ పిండి చేసాం. ఆ పిండితో అట్లయితే వేసుకుంటున్నామన్నమాట. అందుకనే ఆనియన్ అలానే పచ్చిమిర్చి రెండు కూడా కట్ చేసి పెట్టాము. ఇది బయట కొనుక్కొచ్చింది కాదు, ఇంట్లో మేమే చేసామన్నమాట. రాగులు, జొన్నలు, సజ్జలు, ఇంకొకటి ఏంటి గోధుమలు, వీటితో మల్టీగ్రెయిన్ పిండి చేసామన్నమాట. సో దాంతోనే ఇప్పుడైతే అట్లు వేసుకోబోతున్నాము. అసలు టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మామూలుగా గోధుమ పిండి అట్లు వేసుకుంటాం కదా, అలా అని ఈ అట్లు వేసామన్నమాట. కానీ నిజంగా ఏం జరిగిందో చెప్పమంటారా? అట్టర్ ఫ్లాప్ అయిపోయిందండి. చూడండి, ఎందుకో తెలీదు ఈరోజు దోశ ఇలా వచ్చిందనమాట. సారీ, అట్టు ఫ్లాప్ అయిపోయింది. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ విడ్డూరం ఏంటో నాకైతే అర్థం కాలేదు. అంటే అట్టు తీస్తున్నప్పుడు ఇట్లా ముక్కలు ముక్కలుగా అయిపోయిందనమాట, ప్రాపర్గా అట్టులాగా రాకుండా. మేము రీసెంట్గానే తినడం స్టార్ట్ చేసాము. ఒక్కొక్క రోజు బాగానే వస్తుంది, ఒక్కొక్క రోజు ఇలా ఫ్లాప్ అయిపోద్ది. కానీ టేస్ట్ బాగుంటుంది. సో అదే అర్థం కాలేదనమాట. చూసారా, ఇలా ముక్కలు ముక్కలుగా వస్తుంది అనమాట. అంటే తిప్పేటప్పుడు ఇలా కట్ అయిపోయి వస్తూ ఉంటుంది. కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇన్నిసార్లు చెప్తున్నానని అనుకోవద్దు, నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇందులోకి బెండకాయ ఫ్రై వేసుకుని తిన్నానమాట. రుచి మామూలుగా లేదు. ఇది మల్టీగ్రెయిన్ అట్టు కదా. ఒక్కొక్కసారి గోధుమ పిండి అట్టులు తింటాము, ఒక్కొక్కసారేమో ఇలా మల్టీగ్రెయిన్ పిండితో తింటాము. రాగట్టి కూడా చాలా బాగుంటుంది. అవన్నీ కూడా ఎలా తయారు చేసుకోవాలో మన ఛానల్లో వీడియోస్ అయితే పెట్టాను, చూడండి. ఒక్కసారి గార్డెన్ మీకు చూపించాను కదా, అందుకని ఎందుకో ఇలా బయటికి రాగానే మిగతా మొక్కలు కూడా నాకు మీకు చూపించాలి అనిపించింది. సో మేము కుండీలలో దాదాపు ఒక డెబ్బై ఎనభై కుండీలలో మొక్కలైతే పెంచుతున్నామన్నమాట. సో అవన్నీ అయితే మీకు ఇందాక చూపించాను. ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి, అవన్నీ కూడా చూపిస్తాను. సో గార్డెన్ టూరు ఇలా నైట్ చేశానన్నమాట.
టిఫిన్ తిన్న తర్వాత బటర్ మిల్క్ తాగేసి ఇలా వాక్ చేయడానికి వచ్చాను. వాకింగ్ ఎప్పుడూ కూడా హెల్త్కి చాలా చాలా మంచిది. డైలీ టెన్ థౌజండ్ స్టెప్స్ నడిస్తే మంచిదంట. అన్ని కష్టం కానీ అట్లీస్ట్ టిఫిన్ తర్వాత, అంటే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత, లంచ్ చేసిన తర్వాత, డిన్నర్ చేసిన తర్వాత ఇలా కాసేపైనా అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నడిస్తే హెల్త్కి మంచిది. సో నేను మళ్ళీ రీసెంట్గానే నేను స్టార్ట్ చేశాను. నేను ఏ చేసేది ఏదైనా సరే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే మీలో ఎవరో ఒకరికన్నా అది యూజ్ అయితే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. చూసారా, మళ్ళీ మధ్యలో మొక్కలు చూపిస్తున్నాను. అట్లా ఉంటదన్నమాట నా గార్డెన్ పిచ్చి. మొక్కలంటే అసలు అంతా ఇంత ఇష్టం కాదండి, చాలా అంటే చాలా ఇష్టం. సో అదనమాట సంగతి. ఇంకేంటండి సంగతులు? మీ లైఫ్ ఎలా గడుస్తుంది? హ్యాపీగా ఉన్నారా? లేదనంటే ఏమన్నా చిన్న చిన్న ఇబ్బందుల వలన సాడ్గా ఉన్నారా? హ్యాపీనెస్ అయినా సాడ్నెస్ అయినా లైఫ్లో ప్రతి ఒక్కరూ ఫేస్ చేయాల్సిందే. సో వీలైనంత వరకు చిన్న చిన్న వాటిని చూస్తూ చిన్న చిన్న విషయాలకు కూడా సంతోషంగా ఉండడం అలవాటు చేసుకోండి. నేనైతే చిన్న చిన్న విషయాలలోనే ఎక్కువ హ్యాపీనెస్ ఉంటదన్నమాట నాకైతే. సో అందుకే మీకు కూడా చెప్తున్నాను, బీ హ్యాపీ. అండ్ చిన్న చిన్న విషయాలలోనే మనకి చాలా సంతోషం ఉంటుంది. అది ఒక్కసారి మీరు అర్థం చేసుకుంటే లైఫ్ చాలా హ్యాపీగా స్మూత్గా వెళ్తదన్నమాట. అండ్ మళ్ళీ మొక్కల దగ్గరకు వచ్చేద్దాం. చూసారా, ఇవన్నీ అనమాట కుండీలలో పెంచుతున్న మొక్కలు. ఇంకా చాలా మొక్కలున్నాయి. ప్రస్తుతం అయితే ఈ మొక్కలన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. ఇందులో అసలు ఎన్ని రకాల మొక్కలున్నాయో తెలుసా? చాలా బాగా పెరుగుతున్నాయన్నమాట గార్డెన్లో ప్రతి మొక్క కూడా. ఇక్కడ స్టెప్స్ దగ్గర ప్రతి స్టెప్కి కూడా ఇలా కుండీలు అయితే పెట్టామన్నమాట. చాలా బాగున్నాయి. అండ్ నా వాకింగ్ అయిపోయింది, అలానే గార్డెన్ టూర్ కూడా అయిపోయిందనమాట. రేపు మార్నింగ్ అని చెప్పి ఇవన్నీ కూడా ఇలా సోక్ చేసుకున్నాను. సో ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. నేను అన్ని వీడియోస్లో చెప్తూ ఉంటాను. మీరు ఇట్లాంటివన్నీ తిన్నారు అని అంటే హెల్త్ చాలా చాలా బాగుంటుంది. హెల్త్ is wealth కదా, హెల్త్ బాగుంటే అన్నీ బాగుంటాయన్నమాట. సో ఈరోజు ఈవినింగ్ నుంచి నైట్ వరకు ఇలా గడిచింది. ప్రస్తుతానికి ఇవి సంగతులు. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.